అందరికీ నమస్కారం. పసిడి పలుకుకి స్వాగతం. ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమి ప్రభుత్వం ఏర్పడింది. ముఖ్యమంత్రి, మిగిలిన మంత్రులు ప్రమాణ స్వీకారం చేశారు. ఈ రోజున ysrcp నాయకుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి తన ఎమ్మెల్సీలతో సమావేశమయ్యారు. అయితే పత్రికల ద్వారా, సామాజిక మాధ్యమాల ద్వారా అక్కడ జరిగినటువంటి చర్చకు వచ్చినటువంటి విషయాలని గమనిస్తే చాలా ఆశ్చర్యం వేస్తుంది. ఒకటి, మేము అన్ని వర్గాలకి సంక్షేమాలని అందించాము, అయినప్పటికీ కూడా ఎక్కడ తప్పు జరిగిందో తెలియడం లేదు, ఎందువల్ల ప్రజలు మమ్మల్ని తిరస్కరించారో అర్థం అవటం లేదు. ఇది ఒక ఆలోచన విధానం. అంటే క్రితంసారి నూట డెబ్భై ఐదుకి నూట యాభై ఒక్క స్థానాలనిచ్చి దాదాపు నలభై తొమ్మిది శాతం పైన ఓటింగ్ పర్సంటేజీ ఇచ్చి అధికారంలో కూర్చోబెట్టినటువంటి అదే ప్రజలు ఈ రోజున పదకొండు స్థానాలకి పూర్తిగా పరిమితం చేసి నలభై శాతం కన్నా తక్కువ ఓట్లని ఇచ్చారు అనంటే మీ సంక్షేమాలు మాకు పనికి వచ్చినా కూడా అంతకన్నా మేము ఎక్కువగా ఆశిస్తున్నాము అనేది వారు చాలా స్పష్టంగా చెప్పారు. అయినప్పటికీ కూడా ఇంకా మళ్ళీ అదే పాడిందే పాడరా పాచిపళ్ళ దాసరి అన్నట్టుగా సంక్షేమాలు అన్ని వర్గాలకి ఇచ్చాము, అయినా కూడా మేము ఎందుకు ఓడిపోయామో అర్థం అవటం లేదు. ఇది జూన్ నాలుగో తారీఖు నాడు పత్రికాముఖంగా చెప్పిన విషయాన్నే పది రోజుల తర్వాత జూన్ పదమూడున కూడా అదే విషయాన్ని వల్లిస్తూ ఉన్నాము అని అంటే సరిగ్గా ఫలితాల మీద విశ్లేషణ జరగటం లేదా? లేదు అంటే జరిగినా కూడా తమలో ఏమి తప్పులు జరిగాయో తెలిసి కూడా అవి ఒప్పుకోవడానికి నాయకత్వం, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు ముందుకు రావటం లేదా? ఎందుకు అనంటే క్రితంసారి బ్రహ్మరథం పట్టినటువంటి అదే ప్రజలు ఐదేళ్ల తర్వాత కనీసం పది శాతం సీట్లు కూడా ఇవ్వలేదు. నిజమే, ఇప్పటికీ కూడా దాదాపు నలభై శాతం ఓట్లు వైఎస్ఆర్సీపీకి పడ్డాయి. కానీ క్రితంసారి కన్నా పది శాతం ఓట్లు తగ్గాయి అన్న విషయాన్ని కూడా వైఎస్ఆర్సీపీ నాయకత్వం మర్చిపోకూడదు. అంతేకాకుండా సంక్షేమ పథకాలు కాకుండా చెప్పడానికి ఈ ఐదేళ్ల పాలనలో వైఎస్ఆర్సీపీ దగ్గర ఏమైనా కారణాలు ఉన్నాయా? చూపించుకోవడానికి మేము ఇది చేశాము అని చెప్పడానికి ఏదైనా అభివృద్ధి ఉందా? రెండు వేల పద్నాలుగులో ఏర్పడినటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అవిభక్త ఆంధ్రప్రదేశ్ నుంచి విడిపోయినప్పుడు తెలంగాణకి హైదరాబాద్ మిగిలింది. ఆంధ్రప్రదేశ్కి ఈ రోజు వరకు కూడా రాజధాని ఏది అనంటే చెప్పుకోవడానికి ఒక సిటీ పేరు లేకపోవడం నిజంగా దురదృష్టకరం. మరి దీనికి బాధ్యులెవరు? ప్రజలు దీనిని గమనించకుండా ఉంటారా? అంతేకాకుండా ఏ సంస్థకైనా కూడా ఆ సంస్థలో ఎంతమంది ఉన్నప్పటికీ కూడా దానికి నాయకత్వం వహిస్తున్న వారే ఏ విషయానికైనా సరే బాధ్యత వహించాల్సి ఉంటుంది. మరలాంటప్పుడు ఈ ఐదేళ్లలో నోటిని సరిగ్గా అట్టే పెట్టుకోకుండా ఇష్టం వచ్చినట్లు మాట్లాడిన వారు, ప్రత్యర్థుల యొక్క వ్యక్తిగత విషయాలలోకి దూరి వాటిల్ని బయటికి లాగి ఎద్దేవా చేసినవారు, సభ్యతా సంస్కారాలని మరిచి దుర్భాషలతో మాట్లాడిన వారు మీ క్యాబినెట్లో మంత్రులుగా పనిచేసినప్పుడు వారిని అదుపులో పెట్టే ప్రయత్నం కూడా మీరు చెయ్యలేదు అన్న విషయాన్ని ప్రజలు గమనించకుండా ఉండి ఉంటారా? ఇన్ని రకాల తప్పులని, ప్రభుత్వాన్ని సరిగ్గా నడపకుండా చేసినటువంటి కార్యక్రమాలని, నూట యాభై ఒక్క స్థానాలు వచ్చాయి కాబట్టి మీకేదో కిరీటం పెట్టేశారు, ఇంకా జీవితాంతం మీరే అధికారంలో ఉంటారు అన్నటువంటి అహంభావంతో అయితేనేమి, సంక్షేమ పథకాల మూలంగా ప్రజలు బిచ్చగాళ్లలాగా మా దగ్గరికే వచ్చి మాకే ఓటు వేస్తారు అనేటువంటి అతి విశ్వాసమైతేనేమి, ఇవన్నీ కూడా మీ ఓటమికి కారణాలు అన్న విషయం ఇప్పటికీ కూడా మీకు అర్థం అవటం లేదా? నిద్రపోతున్న వారిని నిద్ర లేపగలుగుతాం కానీ నిద్ర నటిస్తున్న వారిని నిద్ర లేపేటువంటి ప్రసక్తే ఉండదు. ఎందుకు అనంటే నిద్రపోతే తట్టి నిద్ర లేపచ్చు, నిద్ర నటిస్తున్న వారిని వారు నిద్రపోనప్పుడు ఇంకా వారిని ఏ రకంగా నిద్ర లేపుతాం? ఆ రకంగా తమకు జరిగినటువంటి ఈ దారుణమైనటువంటి ఫలితాలని ప్రజలు ఇచ్చిన తర్వాత విశ్లేషణ చేసుకుని దానికి తగ్గట్టుగా పార్టీలో, పార్టీ నాయకత్వంలో, వారి యొక్క వ్యవహారంలో మార్పులు చేర్పులు తీసుకువస్తే ఐదేళ్ల తర్వాత ప్రస్తుతం అధికారంలోకి వచ్చినటువంటి పార్టీలు గనక తప్పులు చేస్తే అప్పుడు మళ్ళీ ప్రజలు మీకే పట్టం కట్టవచ్చు. కానీ ఇంతమందికి ఇన్ని రకాల సంక్షేమ పథకాలు ఇచ్చాము, అందరూ మా దగ్గర నుంచి సంక్షేమ పథకాలు తీసుకున్నారు, కానీ మాకు ఎందుకు ఓటు వెయ్యలేదో అని ప్రతిసారి మాట్లాడడం ఏ రకంగానూ సమర్థనీయం కాదు. పరిణతి చెందినటువంటి రాజకీయవేత్తలు ఆ రకంగా మాట్లాడకూడదు. ఎందుకు అనంటే సామాన్యంగా అర్థం చేసుకునేటువంటి ఓటరు మా డబ్బుల్నే మాకిచ్చావు కానీ మీ సొంత ఖజానాలోంచి మాకేమీ ఇవ్వలేదు కదా అని ప్రశ్నించేటువంటి అవకాశం ఉంటుంది. సంక్షేమ పథకాలు ఇచ్చినంత కాలం ప్రజలు తీసుకున్నారు, కానీ మాకు సంక్షేమ పథకాలు మాత్రమే కాదు, అభివృద్ధి కూడా కావాలి, సరైనటువంటి వ్యవహారం చేసేటువంటి ప్రభుత్వం ఉండాలి, ప్రతి వారిని ఇబ్బంది పెట్టేటువంటి ప్రభుత్వం కాదు అని చాలా స్పష్టంగా ప్రజలు వారి యొక్క తీర్పునిచ్చారు. ఇంకొక విషయం, ఈ ఎమ్మెల్సీలతో పాటు జరిగిన మీటింగ్లోంచి వచ్చినటువంటి ఇంకొక విషయం ఏంటంటే, జాతీయ స్థాయిలో ఈవీఎంల గురించి చర్చ జరగాలి అని. ఆశ్చర్యం వేస్తుంది. రెండు వేల పంతొమ్మిదిలో నూట డెబ్భై ఐదుకి నూట యాభై ఒక్క స్థానాలు వచ్చినప్పుడు ఈవీఎంల మీద చర్చ జరగాలి, ఇన్ని స్థానాలు మాకెలా వస్తాయి అన్న ప్రశ్న ఎందుకు ఉదయించలేదు? ఈ రోజున నూట డెబ్భై ఐదుకి మీకు పదకొండు మాత్రమే వచ్చాయి, ఎన్డీఏ కూటమికి నూట అరవై నాలుగు వచ్చాయి. వెంటనే జాతీయ స్థాయిలో ఈవీఎంల మీద చర్చ జరగాలి అని అనడం ఎంతవరకు సహేతుకం? జూన్ నాలుగున దేశం మొత్తం మీద పార్లమెంటు ఎన్నికల ఫలితాలు రావడానికి ముందు కాంగ్రెస్ కూడా ఇదే పాట పాడింది. ఈవీఎంల గురించి election commissioner of India E C I గురించి సుప్రీంకోర్టులో అర్జీలు పెట్టుకుంది, కోర్టుకు వెళ్ళడానికి ప్రయత్నం చేసింది. కాంగ్రెస్ పార్టీకి ఇండీ గఠబంధన్కి కూడా చెప్పుకోదగ్గ స్థానాలు వచ్చాయి కాబట్టి ఈవీఎంల మీద ఇండీ అలయన్స్ ఈ రోజున ఏ రకమైనటువంటి ఫిర్యాదు చేయడం లేదు. అదే గనక మళ్ళీ ముచ్చటగా మూడోసారి భారతీయ జనతా పార్టీకి, ఎన్డీఏ కూటమికి కేంద్రంలో అత్యధికంగా సీట్లు వచ్చి సొంతంగా ఎక్కువ స్థానాలు వచ్చి ఉండుంటే భారతీయ జనతా పార్టీకి కాంగ్రెస్ కానీ దాని మిత్రపక్షాలు కానీ ఈవీఎంల్లో మళ్ళీ ఏదో గడబిడ జరిగింది అని రోడ్ల మీదకి వచ్చి ఉండేవారేమో, శాంతి భద్రతల్ని నాశనం చేసి ఉండేవారేమో. ఎందుకంటే వారు ఆ సమయంలో మాట్లాడినటువంటి విధానం అదే రకంగా ఉంది. కాబట్టి అసలు ఒక రకంగా ఆలోచిస్తే దేశంలోని సర్వోన్నత న్యాయస్థానం ఇక ఈసారి నుంచి ఈవీఎంల గురించి ఎవరైనా మాట్లాడితే వారికి శిక్ష విధించాలి, లేదు అని అంటే ప్రతిసారి ఓడిపోయిన ప్రతి పార్టీ ఈవీఎంల మీద చర్చ లేవనెత్తుతూ ఉంటే అది భారతీయ ప్రజాస్వామ్యానికే చాలా అసమంజసంగా ఉంటుంది. ఎందుకు అనంటే ప్రజల తీర్పుని శిరసా వహించకుండా ఈవీఎంల్లో ఏదో గందరగోళం జరిగింది అని చెప్పడం అంటే మనలో ఉన్నటువంటి లోటుపాట్లని అర్థం చేసుకోకుండా, ఎన్నికల వ్యూహంలో మనం చేసినటువంటి తప్పులని అర్థం చేసుకోకుండా, ప్రభుత్వంలో ఉన్నప్పుడు మనం సరిగ్గా పాలించలేదేమో అనేటువంటి విజ్ఞత లేకుండా నేను బ్రహ్మాండంగా పాలించాను, నేను సంక్షేమ పథకాలకి డబ్బులు అందరికీ పంచాను, అయినప్పటికీ కూడా నాకు ఓట్లు రాలేదు, కాబట్టి ఈవీఎంల మీద చర్చ జరగాలి అని చెప్పడం రాజకీయాల్లో ఉన్నటువంటి ఎవరికీ కూడా సమంజసంగా ఉండదు. అసలు ఈ ఈవీఎంల మీద చర్చని ఇక్కడితో ఆపేయాలి. లేదు అంటే ఈసారి నుంచి ఈవీఎంల గురించి ఎవరైతే గొడవ చేస్తున్నారో ఆ రాజకీయ పార్టీలన్నీ కూడా రాష్ట్రంలో కానీ కేంద్రంలో కానీ ఏ రకమైనటువంటి ఎన్నికలకైనా సరే ఈవీఎంలు గనక ఉపయోగించేటట్లయితే మేము ఎన్నికలకి పోటీ చేయము అని పక్కకి తొలగాలి. అంతేగాని కర్ణాటకలో కాంగ్రెస్ గెలిస్తే ఈవీఎంలు పనిచేసినట్టు, తెలంగాణలో కాంగ్రెస్ గెలిస్తే ఈవీఎంలు పనిచేసినట్టు, రాజస్థాన్లో కాంగ్రెస్ గెలిస్తే ఈవీఎంలు పనిచేసినట్టు, కానీ మధ్యప్రదేశ్లో భారతీయ జనతా పార్టీ గెలిస్తే ఈవీఎంల్లో ఏదో గడిబిడి ఉంది, ఆంధ్రప్రదేశ్లో ఎన్డీఏ కూటమి గెలిస్తే ఈవీఎంల్లో ఏదో గడబిడ ఉంది అని అనడం నిజంగా చాలా హాస్యాస్పదం. ఇంతేకాదు, ఇంకొకటి నాకు అర్థం కాని విషయం, ఎన్నికల ఫలితాలు శకుని పాచికల్లా ఉన్నాయి. ఎన్నికల వ్యూహాలు శకుని పాచికల్లాగా ఉండొచ్చేమో కానీ ఎన్నికల ఫలితాలు శకుని పాచికల్లాగా ఉన్నాయి అని అనడంలో నాకైతే అర్థం తెలియటం లేదు. ఎందుకు అనంటే అంటే బహుశా మాకు ఇన్ని స్థానాలు వస్తాయి అని కనబడ్డాయి, కానీ ఆ పాచికలు వేసిన తర్వాత, అంటే ఫలితాలు వచ్చిన తర్వాత ఆ ఫలితాలు తారుమారు అయ్యాయి అని వారి యొక్క ఆలోచన అయి ఉంటుందేమో. కానీ మీరు అనుకున్నంత మాత్రాన మీకు ఎన్ని స్థానాలు వస్తాయో అన్ని స్థానాలు రావు. ప్రజలు నిర్ణయిస్తారు. ప్రజలు నిర్ణయించినటువంటి తీర్పు ఏదైతే ఉందో దాన్ని శిరోధార్యం చేసుకుని క్రితంసారి అధికారంలోకి వచ్చిన తర్వాత ఐదేళ్లలో మేము చేసిన సంక్షేమ పథకాలు ఒక పక్కన పెడితే మేము ఎక్కడ తప్పులు చేశాము, మా ప్రవర్తనలో ఏ రకమైనటువంటి తప్పులు జరిగాయి, మేము ఎందుకు ప్రజలని మా వైపుకు తిప్పుకోలేకపోయాము, పది శాతం ఓటర్లు మమ్మల్ని వదిలి ఎన్డీఏ కూటమికి ఎందుకు వెళ్ళారు అని ఒక త్రాసులో వేసినట్టుగా కారణాలని బేరీజు వేసుకోవాలి, స్వాట్ అనాలిసిస్ చేసుకోవాలి. అప్పుడే ఏమాత్రమైనా ఐదేళ్ల తర్వాత మళ్ళీ అధికారం దరిదాపులకి వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. లేదు అంటే ఈ నలభై శాతం కూడా ఇంకా తగ్గి ఏ ముప్పై శాతానికో వెళ్ళిపోయినా కూడా ఆశ్చర్యపడవలసిన అవసరం లేదు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, బంధుమిత్రులకి షేర్ చేయండి, PASIDI PALUKU ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే బెల్ ఐకాన్ని నొక్కండి. తద్వారా మేము కొత్తగా పెట్టిన వీడియోల నోటిఫికేషన్లు మీకు అందుతాయి. అంతేకాకుండా మీ అభిప్రాయాల్ని కామెంట్ల రూపంలో మాకు తెలియజేయండి.